మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ నర్సాపేట పట్టణంలో పల్నాడు జిల్లా ముఖద్వారంలో మరి జేఎన్టీ కాలనీలో జరిగే వనమోత్సవ కార్యక్రమం మరి ప్రీతం నేత నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా మరి వాతావరణం అనుకూలంగా లేకపోవడం వల్ల రాలేకపోయారు మరి ఇటువంటి కార్యక్రమాన్ని వాయిదా వేయకుండా మరి జేఎన్టీ కాలేజీలో కాకుండా నర్సాపేట పట్టణంలో మరి మన ప్రముఖ నాయకులందరి చేత మొక్కలు నాటించడం జరిగింది ఈ వనమోత్సవం అనేది మరి ఎప్పుడూ మొదలుపెట్టినా కానీ వర్షాకాలం వస్తుంది కాబట్టి వర్షాలు పడుతున్నాయి అయినా కానీ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి నాయకులు కార్యకర్తలు కూడా ముందుకు రావడం జరిగింది అందువల్ల ఇక్కడ అందరూ కూడా మొక్కలు నాటడం జరిగింది మరి నక్సాపేట పట్టణంలో మరి గుంటూరుగోడ్లో ఈ మొక్కలు నాటడం జరిగింది కాబట్టి ఏదైనా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మరి జనసేన నాయకులు టీడీపీ నాయకులు బీజేపీ నాయకులు అందరూ కూడా రావడం జరిగింది ఈ కార్యక్రమాన్ని వారు ఇచ్చిన మాటల ప్రకారం విజయవంతం చేయడం జరిగింది మరి మరి ఇంకోసారి మరి మా ప్రితమ్మ నేతలు ఇద్దరు కూడా రావడం జరుగుతుంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని మళ్ళీ ఇంకోసారి ఘనంగా చేసుకుందామని చెప్పి మరి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం